చిన్న చిన్న వాళ్ళని చాలామందిని కొట్టేశారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనో లేదంటే పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు. కానీ బిగ్ హెడ్స్ చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కామెంట్ చేశారు, అసెంబ్లీలో కామెంట్ చేశారు, లేదంటే అవినీతికి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు, బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారండి. వల్లభనేని వంశీ అరెస్ట్ విషయంలో కార్యకర్తలు సాటిస్ఫై అయ్యారు. కానీ అదే సమయంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని వదిలేశాడు. చంద్రశేఖర్ రెడ్డి కూడా అదే మాటలు మాట్లాడాడు. చంద్రశేఖర్ రెడ్డి రేషన్ బియ్యంలో దొరికాడు, పవన్ కళ్యాణ్ వెళ్ళి హడావుడి చేశాడు, కానీ ఫాలో అప్ లేదు. పేర్ని నాని దొరికాడు, వదిలేశారు. కేసులో ఉన్నప్పుడు ఆయన ఆయన భార్య చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి, మహిళల జోలికి వెళ్ళరు, ఆయన చాలా వ్యక్తిత్వం ఉన్న నాయకుడని ప్రెస్ మీట్ పెట్టాడు. అదే బెయిల్ వచ్చిన తర్వాత నా రోమం కూడా పీకలేరని ఇట్లా పీకాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెయ్యని అరాచకం లేదు, చంద్రబాబు నాయుడు మీద అటాక్ చేశారు సి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కాన్స్టిట్యున్సీకి వెళ్తే. మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి చేయని అరాచకం లేదు. వీళ్ళందరూ బయట ఉన్నారు. మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్, భాస్కర్ రెడ్డి కొడుకు, అతని మీద చంద్రగిరిలో గెలిచిన నాని మీద హత్యాయత్నం కేసులో త్రీ not seven కేసులో నోటీస్ ఇచ్చి పంపించేశారు, వదిలేశారు.
కొడుకు.
ఇట్లా చాలామంది, ఇంకా జోగి రమేష్, ఇంకోళ్ళు ఇంకోళ్ళు, అంబటి రాంబాబు, వీళ్ళందరూ చాలా ఉంది లిస్టు.
<chuckles>
అంటే మీ దగ్గర కూడా ఉండే ఉంటుంది, ఎందుకంటే <laughs> మీరు
లిస్ట్ అయితే చాలా ఉంది. ఉంది. ఆహ్, ఏదైనా అండి ఒకటేంటంటే ఇందాకే మీకు చెప్పాను. ఆహ్, ఆహ్, రెస్పాన్సిబిలిటీ అన్నది ఒకటి మాకు. నెక్స్ట్ ఏదైనా ఒక ప్రాపర్ టైమ్‌లో మనం చేసాము అన్నదానికి పబ్లిక్ యాక్సెప్టెన్సీ కూడా ఉండాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి తాలూకా, సీఎం గారి తాలూకా ఆలోచన. మీరు అగ్రె చ అంటే సోషల్ మీడియాలో ఎంత అగ్రెసివ్‌గా ఎళ్ళామో మీకు తెలుసు.
నిజమే అండి. నేను ఒక చిన్న ఇది చెప్తా, అసలు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఉంటారు కదా జనరల్గా, వేవుని బట్టి ఓటేసేవాళ్ళు. వాళ్ళు కూడా నన్ను ఒకటి రెండు సందర్భాల్లో అడిగి అడిగారు, ఏంటండి వాళ్ళు ఆ రకంగా తిట్టి అంత అరాచకం చేస్తే ఈయనేంది వదిలేసి ఊరుకుంటాడు అని.
అయ్యో! మిమ్మ మిమ్మల్ని అడగడం కాదండి. నేనేదో ఎయిర్‌పోర్ట్‌లో కనిపిస్తాను. లేకపోతే నేను ఎక్కడికో బయటికెళ్ళిన పబ్లిక్‌లో కనిపిస్తాను. లేడీసొచ్చి నా చెయ్యి పట్టుకొని నన్ను అడుగుతారు. ఆళ్ళేమయ్యారు? ఈళ్ళేమయ్యారు?
అందులో మీరు హోంమంత్రి కూడా కదా.
ఆళ్ళెందుకు ఆ! వీళ్ళెందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు? పలానా వాళ్ళు ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు? నేను అంటే పబ్లిక్ పర్సెప్షన్ కూడా మనం ఆలోచించకుండా ఇంత కసిగా ఉన్నారా అనిపిస్తది. మనం మనం ఏదైనా చేసే పనికి కూడా రేపొద్దున్న ఎవరితోనే ఒక మాట అనిపించుకోకూడదు. ప్రాపర్ వేలో ఎళ్ళాలి. లాజికల్‌గా ఎళ్ళాలి. ఇప్పుడు ఈరోజు సిట్ విషయంలో, లిక్కర్ విషయంలో ఎంత అగ్రెసివ్‌గా ఎళ్ళామో మీకు తెలుసు. సిట్ వేసాము. సిట్‌లో ఎంత ఎంత మందిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నాము. వాళ్ళని ఎవరెవరిని అందులో చేసిన వాళ్ళందరినీ కూడా టెక్నికల్‌గా కూడా టెక్నాలజీని బేస్ చేసుకొని ఎంతమందిని బయటికి లాగామో తెలుసు.
జగన్ దాకా వెళ్తుందంటారు.
సో చూద్దాం. అంటే కొన్ని ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉన్న వాటి గురించి నేను మాట్లాడకూడదు, అది వృత్తి ధర్మం.
అదే. ఉమ్, ఉమ్,
<laughs> అందువలన అది అది నేను అది మాట్లాడలేను. కానీ అందరూ ఎవరు బాధ్యత బాధ్యులు అందరి మీద అందరి వరకు వెళ్తుందండి, అది డెఫినెట్గా వెళ్తుంది.
ఉమ్, ఉమ్.
అది
తర్వాత వేరే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు గారు వెనకడుగు వేస్తున్నారు అనేది ఒకటి ఉంది.
తప్పది. తప్పు చేసినోడికి కమ్యూనిటీ ఏంటండి?
ఉమ్.
నేను ఒకటే అడుగుతున్నా, తప్పు చేసినోడికి కమ్యూనిటీ ఏంటి?
అంటే కమ్యూనిటీ ఇవాళ రేపు అలా కాదుగా, చిన్న ఏదో వచ్చినా కుల సంఘాలు వచ్చేస్తున్నాయి, మా కులం.
నేరస్తుడికి కమ్యూ నో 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 అది వస్తాయండి. ఇప్పుడు నేనేమంటానంటే, నేను ఒకటే ఏమనుకోవద్దు, డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద రెక్కలు విరిచి బట్టలు ఇప్పి కొట్టారు.
ఆ, అవును.
ఆ రోజు ఏమైనాయి అండి కుల సంఘాలు?
ఇక అంతకంటే ఉమ్,
ఆ రోజు నేను కంప్లైంట్ ఇస్తే పోలీసులు తీసుకోపోతే డైరెక్ట్గా హైకోర్టు సీజేకి నేను లెటర్ పెడితే నా లెటర్ని బేస్ చేసుకుని సుమోటోగా తీసుకుంది కేసు.
ఉమ్,
అది అప్ టు సిఐడి వరకు వెళ్ళింది,
ఉమ్.
సిబిఐ చూసుకుంటుంది అది ఇప్పుడు. అంటే మేము ఆ రోజు అంటే అలా ఫైట్ చేసేవాళ్ళం. ఆ రోజు వరప్రసాద్ కుర్రోడు ఇసుక గురించి మాట్లాడాడని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి గుండు కొట్టారు.
అవును, గుండు కొట్టారు.
ఏమైంది కుల కుల సంఘాలు?
ఉమ్.
ఎంతోమంది ఎస్సీలను చంపారు, ఎంతోమంది బీసీలను చంపారు. మొన్న అనంతబాబు ఒక డాక్టర్ సుబ్ సారీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం అని చంపి డోర్ డెలివరీ చేస్తే ఏమైందండి కుల సంఘాలు?
మీకు అది ఎంత అరాచకమే. ఆ రోజున ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు.
ఏమైంది సార్? నేను మాట్లాడే పరిస్థితి లేదు అనకండి సార్, నేను ఒప్పుకోను.
ఉమ్,
మాట్లాడాలి. ఒక నాయకుడి కింద మనల్ని ఒక ఒక పొజిషన్లో కూర్చోబెట్టిన తర్వాత అన్యాయం జరుగుతున్నప్పుడు మాట్లాడడానికి తప్పే ఉంది, ప్రశ్నించేదానికి తప్పే ఉంది.
ఉమ్,
ఏ మేము అంతకన్నా ప్రశ్నించాం కదా, అంతకన్నా మేము బియాండ్ that line, మేము పొలిటికల్.
అదే.
ఇప్పుడు మేము మాట్లాడామనుకోండి అది పొలిటికల్ యాంగిల్ అవుతుంది, అది ఒక కామన్ పర్సన్ మాట్లాడితే అది ప్రశ్నించడం అవుతుంది.
ఉమ్,
నేనేమంటానంటే ఇప్పుడు నేను ఒకటే చెప్తానండి, మొన్న రీసెంట్గా నేను ఒకేసారి ఈ బోరుగడ్డ అనిల్ సమెక్స్ సమెక్స్ని అరెస్ట్ చేసినప్పుడు ఒక వాయిస్ క్రియేట్ వాళ్ళే క్రియేట్ చేశారు, ఫలానా సామాజిక వర్గం వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అని.
ఉమ్, ఉమ్,
మరి అదే మొన్న వంశీ వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు ఏమైంది?
ఉమ్.
మరి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు.
ఆ, యాక్చువల్లీ నేను ఆ, నేను అనేది కూడా సరే.
సో తప్పు చేసిన వాళ్ళకి కులం ఉండదు సార్.
ఉమ్, ఆ, వీళ్ళు వీళ్ళు కాదు, నేను చెప్పిన పేర్లు ఆ కులాల మీదకి వెళ్తే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్ల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అనేది ఒక ప్రశ్న.
No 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 Peddireddy Ramachandra Reddy Peddi no no Peddireddy Ramachandra Reddy మీద ఆల్రెడీ సిఐడి కేసు నడుస్తున్నాయి.
ఉమ్,
ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ల్యాండ్స్ కూడా అతను ఆక్యుపై చేశాడు అన్న దాని మీద ఆల్రెడీ అది కూడా కేసు విచారణ జరుగుతోంది.
ఉమ్, ఉమ్,
దాని మీద కూడా report as early as possible వస్తుంది. ఆయన మీద ఎన్ని కేసెస్ ఉన్నాయో అన్ని కేసెస్ మీద ఆయనకి మనం ఇప్పుడు సపరేట్గా పెట్టక్కర్లేదు, ఆల్రెడీ ఆయన చేసిన అవినీతి మీద చాలా మంది కేసులు పెట్టారు, వాటి మీద ఆల్రెడీ విచారణ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
వన్స్ ప్రాపర్ వేలో ఫిక్స్ అయితే డెఫినెట్గా ఎవరు ఏం చేయలేరు.
ఉమ్.
Like, share and subscribe to Rajaneethi Channel.